ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే నిత్య దీపారాధన. తదుపరి ఉద్దేశ్యానికి తగినంత ఉన్నత స్థాయికి మనసును, ఆత్మను, చైతన్యాన్ని పెంచే నిత్య దీపారాధన. దీన్ని ప్రతిరోజూ గమనించి సమర్పించుకుంటే ఆధ్యాత్మిక, మానసిక, శారీరక స్థాయిలలో ఉన్నత స్థాయిని అందుకోవచ్చు. ఉన్నత స్థాయికి నిత్య దీపారాధన ప్రారంభం. ఒకటి. శ్వాస నియంత్రణ ఐదు నుండి పది నిమిషాలు. మెల్లగా కసరత్తు చేసుకున్న నిత్య శ్వాస, డీప్ బ్రీదింగ్. నాసిక ద్వారా మెల్లగా ఊపిరి తీసుకోవడం, నెమ్మదిగా విడుదల చేయడం. ధ్యానం ద్వారా శరీరంలో శాంతి, చైతన్యం కలిగించడం. రెండు. శరీర శుద్ధి, శుద్ధి, స్ట్రెచింగ్ మరియు ముద్రాస్ ఐదు నిమిషాలు. సూర్య నమస్కారాలు. చేతులు, మోకాలులు, కాళ్ళు, కూర్చున్న పొజిషన్లు ద్వారా రక్తప్రవాహాన్ని ప్రేరేపించడం. ముఖ్యమైన విధానం. ఒకటి. సంకల్ప. నిత్య దీపారాధన ప్రారంభంలో హృదయంలో శుద్ధమైన సంకల్పం చేయండి. గ్రేటర్ దేన్, నేను ఈ దీపారాధన ద్వారా ఉన్నత ఆత్మానుభూతి, శాంతి, జ్ఞానం పొందుతున్నాను. సంకల్పం మనసును స్థిరం చేసి, జీవన విధానాన్ని సుసంఘటితం చేస్తుంది. రెండు. దీపారాధన, దీప ఆరాధన. ఆవశ్యకమైన వస్తువులు: దీపం, దీపం కందిలం, ధూపం అరోమా, పుష్పాలు, స్వచ్ఛమైన వస్త్రం. విధానం. ఒకటి. దీపం మిఠాయి, త్రయం లేదా నైవేద్యం దగ్గర ఉంచి, హృదయానికి దగ్గర ఉంచి ప్రార్థించండి. రెండు. దీపాన్ని చూసి దాని వెలుగులో మనసును కేంద్రీకరించండి. మూడు. ప్రతి అక్షరం లేదా ప్రతి ఆలోచనలో ప్రాణాయామం ప్లస్ మననం. మంత్ర పఠనం, ఓం శాంతి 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 లేదా మీ ఇష్టమున్న మంత్రం. నాలుగు. దీపం చుట్టూ మూడు నుండి ఐదు సార్లు మెల్లగా దారితీస్తూ ప్రగల్భ ధ్యానం. మూడు. మంత్ర పఠనం. సాధారణ మరియు శక్తివంతమైన మంత్రాలు. ఓం నమః శివాయ, ఆత్మశుద్ధి, శక్తి మరియు సమతుల్యత. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం, గాయత్రి మంత్రం. ప్రతి పఠనం నిత్యం నూట ఎనిమిది సార్లు చేయడం ప్రోత్సాహకరం. నాలుగు. ధ్యానం. విధానం. ఒకటి. సూర్యోదయం లేదా సాయంత్రం ప్రశాంత సమయాన్ని ఎంచుకోండి. రెండు. నిలువడి, కూర్చోని లేదా సుఖమైన స్థితిలో సేద్య స్థితిలో కూర్చోండి. మూడు. కంటి మూతి చేసి శ్వాసపై కేంద్రీకరించండి. నాలుగు. మెల్లగా శరీరంలోని ప్రతి భాగానికి ఆత్మీయ శాంతి పంపించడం. హృదయంలో కరుణ, ప్రేమ, కృతజ్ఞత భావాలను పెంపొందించడం. వ్యాయామ సమయం పదిహేను నుండి ఇరవై నిమిషాలు.
ఐదు. ధ్యానపరమైన నిర్ధారణ. ప్రతి ధ్యానం తర్వాత గ్రేటర్ దేన్ నేను ప్రతి పరిస్థితిలో ధైర్యవంతంగా, శాంతిగా, జ్ఞానవంతంగా ఉండగలను. జీవితంలో లక్ష్యాలను స్పష్టంగా ఊహించడం, దాన్ని పొందే మార్గంలో ప్రతిరోజు ఒక చిన్న చర్య చేయడం. ఆరు. ముగింపు కన్క్లూజన్ శాంతి పాత్. తుదిలో త్రికోణపు హస్తంతో నమస్కారం. హృదయంలో కృతజ్ఞత భావం. ఓం శాంతి శాంతి శాంతి. పునః పఠనం. సూక్ష్మ సూచనలు. ఒకటి. ప్రతిరోజూ ఒకే సమయానికి దీపారాధన చేయడం మంచి ఆచారం. రెండు. పొరపాట్లు వచ్చినా నిరాశ చెందకండి, మెల్లగా, స్థిరంగా మళ్లీ ప్రారంభించండి. మూడు. మంత్ర పఠనం, ధ్యానం, విజువలైజేషన్ మూడు భాగాలు సమన్వయంగా ఉండాలి. నాలుగు. దీపం వెలుగు మానసిక అవగాహన పెంపొందించడానికి, శాంతి, చైతన్యం, జ్ఞానం అందించడానికి సహాయపడుతుంది. ఫలితాలు: మానసిక ప్రశాంతి, ఆత్మనిర్భరత, ధైర్యం, శారీరక మరియు ఆధ్యాత్మిక శక్తి, జీవితంలో ఉన్నత స్థాయి ఆలోచన మరియు ఆచరణ. ధన్యవాదములు.